ఐడియా వీడియో.
ఒకటవ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం.
అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. గత వారం ఐడియా వీడియోను ఆనందంగా చేసి ఉంటారని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం ఖాళీలను పూరించే కృత్యం మరియు చుక్కలు జోడించే వర్క్‌షీట్ల గురించిన పిల్లల అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు కూరగాయలు కూరగాయలు అనే పాట చూస్తూ వింటూ ఇంటికి వెళ్ళి పిల్లలను హావభావాలతో ఈ పాట పాడేలా చేయండి.
అప్పటి వరకు వీడియో ఇక్కడ పాజ్ చేయండి.
కూరగాయలు కూరగాయలు వంకాయ, ఉల్లిపాయ, మిరపకాయ, బెండకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, సోరకాయ, దోసకాయ, పొట్లకాయ, దొండకాయ, కాకరకాయ, గుమ్మడికాయ, మునగకాయ, బంగాళదుంప, టమాటా, క్యారెట్, క్యాప్సికమ్, అల్లం వెల్లుల్లి, బీట్రూట్, క్యాబేజ్. కూరగాయలు ఇవే కూరగాయలు, కూరగాయలు ఇవే కూరగాయలు.
మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి. మనం సులువుగా ఎలా నడవగలమో, పరిగెత్తగలమో పిల్లలు కూడా అలా చేయడం చాలా అవసరం. కాబట్టి పిల్లలు నడవడానికి, పరిగెత్తడానికి వీలుగా ఉండే ఇలాంటి కార్యకలాపాలను తీసుకోండి. రండి, ఈ వీడియో సహాయంతో ఏమి చేయాలో అర్థం చేసుకుందాం. ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం.
ఇచ్చిన కృత్యాన్ని చూడండి మరియు పరస్పరం చర్చించుకోండి. ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయండి. ఇంట్లో మీ పిల్లలతో మీకు ఇచ్చిన చిత్రానికి రంగులు వేయండి. వర్క్షీట్ని పూర్తి చేయండి. పిల్లవాడు సూచించిన కార్యాచరణ మరియు వర్క్షీట్ను చేయడం ఆనందించారా? ఈ అనుభవాన్ని మాతో పంచుకోండి. నేటి కార్యకలాపాలు ఇక్కడ ముగిశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్లు మరియు కృత్యాలతో వచ్చే వారం కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని మరియు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.